Hi friends, welcome to our channel. ఈ వీడియోలో వచ్చి ఏపీలోని నిరుద్యోగులకు ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో చాలా చక్కగా నేనైతే మీకు చెప్పడం జరుగుతుంది. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. సో ఫ్రెండ్స్, కంపల్సరీగా వీడియోకి ఒక లైక్నిచ్చి ఇలాంటి చక్కటి అప్డేట్స్ కోసం ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోని అయితే స్టార్ట్ చేద్దాం. నిరుద్యోగులకు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గుడ్ న్యూస్ని అయితే చెప్పడం జరిగింది. టీచర్లు కొరత ఉండే గవర్నమెంట్ స్కూళ్ళల్లోని, ఏ గవర్నమెంట్ స్కూళ్ళల్లో టీచర్స్ అనేది కొరత ఉంటారో అలాంటి వారి దగ్గర విద్యా వాలంటీర్స్నని వాళ్ళని అయితే నియమిస్తున్నట్టు ఏపీ ప్రభుత్వం అయితే చెప్పడం జరిగింది. ప్రభుత్వ పాఠశాలలోని టీచర్లు కొరత ఉండే స్కూళ్ళల్లోని విద్యా వాలంటరీ వ్యవస్థ అనేసి కొంతమంది టీచర్స్ని అయితే వేయడానికైతే ఏపీ సర్కార్ అనేది సిద్ధంగా ఉంది. సో ఫ్రెండ్స్, దీనికి సంబంధించి పూర్తి వివరాలు మనం తెలుసుకున్నట్టయితే, అయితే ఏపీలోని డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఖాళీగా ఉండే స్టూడెంట్స్కి ప్రభుత్వ పాఠశాలల్లోని విద్యా వాలంటరీ పోస్టులుగా నియమించాలనేసి ఏపీ ప్రభుత్వం అయితే ప్రయత్నాలు అయితే చేస్తుంది. దీనికి సంబంధించి వీలైనంత తొందరలోనే అప్లికేషన్ ప్రాసెస్ అనేది రిలీజ్ చేస్తామనేసి ఏపీ సర్కార్ అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఈ విధంగా గవర్నమెంట్ బడుల్లోని ఎక్కడైతే టీచర్స్ కొరత అయితే ఉంటుందో అలాంటి స్కూళ్ళల్లోని విద్యా వాలంటీర్లను నియమించాలనేసి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అయితే ఆలోచన చేస్తుంది. వీలైనంత.